కేంద్ర కేబినెట్లో తెలుగువారికి అరుదైన గౌరవం దక్కింది. వరుసగా మూడుసార్లు ఎంపీగా ఎన్నికై హ్యాట్రిక్ సాధించిన శ్రీకాకుళం ఎంపీ కింజరపు రామ్మోహన్ నాయుడు మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. తొలిసారి అతి చిన్న వయసు కలిగిన ఎంపీగా చరిత్రకెక్కారు. తెలుగు, ఇంగ్లీష్, హిందీ అనర్గళంగా మాట్లాడడం కూడా బాగా వచ్చిన రామ్మోహన్ నాయుడికి మంత్రి పదవి దక్కడం తెలుగువారి అదృష్టంగా భావించవచ్చు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధే తన లక్ష్యమని పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి ఇద్దరు ఎంపీలకు మంత్రిగా ఛాన్స్ రాగా అందులో ఒకరు రామ్మోహన్ నాయుడు, ఇంకొకరు గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్. రామ్మోహన్ నాయుడు అతి చిన్న వయసులోనే మూడుసార్లు ఎంపీగా విజయం సాధించడంతో మంత్రి పదవి దక్కింది. తండ్రి ఎర్రంనాయుడు కూడా కేంద్ర మంత్రిగా సేవలు అందించగా ఇప్పుడు తనయుడు రామ్మోహన్ నాయుడు కూడా కేంద్ర మంత్రి కావడం గమనార్హం.